పర్టికులర్గా ఇట్లా పిల్లలకి తల్లులకి చేయాలి?
పిల్లలకి అని ఏమీ లేదు. ఏదైనా ఎండ్ సబ్జెక్ట్ అంటే మళ్ళీ సూపర్ స్పెషాలిటీ చేయడము అవన్నీ అంటే నేను పెళ్ళైన తర్వాత పీజీ చేశాను. మళ్ళీ పిల్లలు పుట్టి తర్వాత చదవడం అంత ఎక్కువ, పీడియాట్రిషియన్ అయితే మళ్ళీ ఇంకా సూపర్ స్పెషాలిటీ చేయాల్సిన అవసరం అంత ఉండకపోవచ్చేమో అని పీడియాట్రిక్స్ తీసుకున్నాను.
అంటే డాక్టర్ అయ్యే క్రమంలో ఎట్లాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
స్ట్రగుల్స్ అయితే ఉంటాయండి. అందులో నేను పెళ్ళయిన తర్వాత పీజీ చేశాను. నేను పీజీ చేసే ఫస్ట్ ఇయర్లోనే నాకు పాప పుట్టింది. సో అక్కడ నైట్ డ్యూటీస్ చేయడము, ఇంకా పీజీ లాగా వర్క్ చేయడం అంతా, మళ్ళీ ఇంటికి వెళ్ళగానే ఇంట్లో వంట చేసుకోవడము, పిల్లలకి అప్పుడే పాప పుట్టింది కాబట్టి ఇంకా నేను అప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ అనమాట. సో నా హాస్పిటల్ పక్కనే ఇల్లు రెంట్కి తీసుకొని హాస్పిటల్ పక్కనే ఉన్నాను. నేను పీడియాట్రిషియన్ అండ్ అందరు మా ప్రొఫెసర్స్ వాళ్ళందరు పీడియాట్రిషియన్స్ కాబట్టి నాకు ఇంటికి వెళ్ళి పాపకి పాలు ఫీడ్ చేసే ఏమంటారు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. For that I'm really very grateful. ఎప్పుడు సార్ నేను ఫీడ్ చేసి వస్తాను అనగానే పంపించేవాళ్ళు. అలా నేను ఇంటికి వెళ్ళి పాపకి ఫీడ్ ఇచ్చి వచ్చేదాన్ని, పక్కనే కాబట్టి.
అంటే పేరెంట్స్ పర్టికులర్గా మీరు ఈ డాక్టర్ అవ్వాలని చెప్పి ఫోర్స్ చేశారు?
లేదు, మా పేరెంట్స్ ఏ రోజు ఇంకా నన్ను డాక్టర్ అవ్వద్దమ్మా, ఎందుకంటే నేను పడ్డ స్ట్రగుల్స్ మీరు పడకూడదనే నాకు ఎప్పుడు డాక్టర్ అవ్వద్దు, వేరే ఏదన్నా తీసుకో, పర్సనల్ లైఫ్ ఉండదు అని నాకు చాలా చెప్పారు. కానీ నాకు డాక్టర్ అవ్వాలనే ఉందని నేను డాక్టర్ అయ్యాను.
అంటే చాలా మంది డాక్టర్ దేవుడితో సమానం అంటారు. అలా అలాంటి డాక్టర్ అవుతా అంటే ఎందుకు వద్దన్నారు పేరెంట్స్? అంటే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి అంటారు?
అంటే ప్రాబ్లమ్స్ అంటే పర్సనల్ లైఫ్ చాలా తక్కువ ఉంటుందండి. డాక్టర్స్ అనగానే జనాల్లో ఏంటంటే ఎప్పుడు పిలవగానే అప్పుడు వచ్చి చూసేయాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ అనుకోండి, 9కి వెళ్ళి నైట్ 5 ఈవినింగ్ 5కి వచ్చేసినామా ఇంట్లో, ఆ తర్వాత టైంలో ఏం పెద్దగా ఉండదు. కానీ ఈ డాక్టర్ లైఫ్ ఏంటంటే ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తే అప్పుడు పరిగెడుతూనే ఉండాలి. అలా అందుకని వాళ్ళు వద్దు అని అన్నారు అంతే.